Praise the Lord, praise the Lord, hallelujah చెప్దామండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 హల్లెలూయా. రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. స్తోత్రాలు చెప్తూ ఉండండి. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుని మహాకృప, ఉచితమైన కృపే మనల్ని బ్రతికించి ఈ నూతన దినంలోనికి ప్రవేశపెట్టింది. అందుకు అందును బట్టి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి నాయనా నీకు స్తోత్రం, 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 స్తోత్రం చెప్దామండి. స్తోత్రం, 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 స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతించెదా నీ నామం దేవా అనుదినం, స్తుతించెదా నీ నామం దేవా అనుక్షణం. దయతో కాపాడినావు, కృపనే చూపించినావు, దయతో కాపాడినావు, కృపనే చూపించినావు. నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు, నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు. స్తుతించెదాని నామం దేవా అనుదినం, స్తుతించెదాని నామం దేవా అనుక్షణం. మన యేసు స్వామికి జై, బోలో యేసు మహారాజుకి జై, ఆనే వాళ్ళకు దామసీకి జై. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. ధవలవర్ణుడైన రత్నవర్ణుడైన యేసయ్యకు మరి మన విషయమై మనలను కాచి కాపాడుతూ మనకు సరిపోయిన చాలిన దేవుడైన యేసయ్యకు నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. గడిచిన రాత్రంతయు మంచి నిద్రను దయచేసి మరి మంచి విశ్రాంతిని ఈ ప్రాణాత్మ దేహమును కాచి కాపాడి నూతన దినంలోని ప్రవేశపెట్టాడు. మరి ఉదయకాల కృప, ఉదయకాలంలో దేవుని కృపను మనకు అనుగ్రహింపబడినట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆపత్కాలంలో నమ్ముకోదగిన దేవుడు ఆయన. మరి ఈ దినమంతా ఎలాంటి అపాయములు, ఆపత్ ఆప ఆపదలు రాకుండా దేవుడే కాచి కాపాడున్నట్లుగా ప్రయాణాలు వెళ్తున్నట్టు ప్రియులను, మరి అలాగే ఉద్యోగాలు వెళ్తున్న వారిని, వ్యాపారాలు చేస్తున్న వారికి మరి అధికమైన లాభాలు, అలాగే క్షేమగత ప్రయాణాలు దేవుడు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలంటే రెండు చేతులు ఎత్తి స్తోత్రం, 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 స్తోత్రం. ఎవరైనా అనారోగ్యం ఉంటే దేవుడు ఈ క్షణమే ముట్టి అదృశ్యమైన హస్తము దేవుడు వారికి వారిని తాకునగాక, వారిని తాకునగాక, సంపూర్ణ ఆరోగ్యం విడుదల కలుగునగాక. హల్లెలూయా, హల్లెలూయా. మరి అలాంటి వారికి మంచి ఆరోగ్యం దయచేసి కుటుంబాల్లో శాంతి, సమాధానం, నెమ్మది, భార్య బిడ్డలను, పిల్లలను సమస్తాన్ని దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశ నాయకులను, ప్రధానమంత్రి, మంత్రులను బట్టి, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రులను బట్టి, మంత్రులను బట్టి, నాయకులను బట్టి వారికి సమయోచితమైన జ్ఞానమును దేవుడు అనుగ్రహించి పాలించే మంచి తెలివితేటలు ప్రభు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలను దేవుడు ఆశీర్వదించినట్లుగా, అలాగే గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలను దేవుడు అనుగ్రహించి పెళ్లి కాని వారికి మంచి సంబంధాలను దేవుడే మరి చూపించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. దైవ సేవకుల కుటుంబాలను బట్టి, పరిచర్యను బట్టి దేవుడు వారి కాపుదల దయచేసి మరి ఎలాంటి హాని కీడు జరగకుండా మరి దేవుడే తన మరి చల్లని తన హస్తంలో దాచుకొని కాపాడుకున్నట్లు, అలాగే Yesayya Krupa Paricharyalu, ఈ కృపా పరిచర్యల్లో దేవుడు మనల్ని వాడుకుంటున్న మమ్మల్ని బట్టి, పరిచర్య సహకరిస్తున్న ప్రియులను బట్టి, సంఘాన్ని బట్టి, మరి వస్తున్నటువంటి Yesayya Krupa Paricharyalu యూట్యూబ్ ఛానల్ వస్తున్న కార్యక్రమాలు, అలాగే షైన్ ఫర్ జీసస్ అనే మరి యవన బిడ్డలకు, పిల్లలకు ఆరంభించినట్టు ఆ కార్యక్రమాలను బట్టి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యమును చూద్దామండి. కీర్తనలో నేను ఆరంభంలోనే చెప్పాను, ఎక్కువగా కీర్తనలు అలాగే సామెతల్లోనే ఎక్కువగా మనము చూద్దామండి. ఉదయకాలం ప్రార్థనలు కాబట్టి ఉదయకాలము మరి దేవుడు ఇచ్చిన వాక్యం చదువుకొని తొంభై మూడవ కీర్తన ఐదవ చరణం చదువుతానండి. తొంభై మూడు ఐదు. నీ నీ శాసనములు ఎన్నడూను తప్పిపోవు యెహోవా, ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము. హల్లెలూయా. నీ శాసనం ఎన్నడూ తప్పిపోవు. శాసనాలు తప్పిపోతాయండి, పోగొట్టుకున్నాయి కొన్ని దేశాల్లో. మరి వారి శాసనాలు కొన్ని వారి పోగొట్టుకు పోగొట్టుకున్నారు. కొన్ని ప్రాంతాల్లో వారి మరి ధర్మ విధులను కూడా పోగొట్టుకొని ఏంటండి శాసనాలను కూడా మరి మార్చేస్తూ ఉన్నారు, పోగొట్టుకుంటున్నారు, మార్చేస్తుంటున్నారు. ఏమండి వింటున్నారా? మరి దేవుని శాసనాలు ఏంటండి మారువు. ఆయన ఒకటిగా ఉన్నాడు, ఆయన శాసనాలన్నీ కూడా ఒకటై ఉన్నవి. అదొకటి. రెండవది ఏంటంటే ఆయన ఆయన మందిరానికి ఆయన మందిరానికి ఏది అనుకూలం అంటే పరిశుద్ధతే, ఆయన పరిశుద్ధతయే. ఏమండి, ఆయన పరిశుద్ధతయే. అందుకే యేసుక్రీస్తు మందిరాన్ని దర్శించినప్పుడు ఆ మందిరంలో పరిశుద్ధత కనబడట్లే. ఏం కనబడట్లే అండి? నా మందిరము సమస్త జనుల, సమస్త అన్యజనులకు, సమస్త జనులకు కాదండి, సమస్త క్రైస్తవులకు కాదు, సమస్త అన్యజనులకు, సమస్త ప్రజలకు. ఇంగ్లీష్లో రాయబడి ఉంది ఆల్ నేషన్స్ అని. అంటే జాతి, కుల, వర్గ, మత, ప్రాంతీయ భాష ఏ భేదంలో అందరికీ మరి దేవుని మందిరము, మందిరం ప్రార్థన మందిరము. ఆ మందిరానికి దే ఏది అనుకూలమైనది అంటే అండి ఆయన పరిశుద్ధత, పరిశుద్ధత అనుకూలమైనది. మరి ఆ మందిరంలో పరిశుద్ధత కనబడకపోయేసరికి దేవుడు కోపగించాడు. ఎందుకంటే పరిశుద్ధత అనుకూలమైంది, పరిశుద్ధత పరిశుద్ధమైన స్థలము. మరి మందిరం అనేసరికి మన దేహము కూడా దేవుని మందిరమే. ఇది కూడా మరి దేనికి అనుకూలంగా ఉండాలి? పరిశుద్ధతకు అనుకూలంగా ఉండాలి. ఉదయకాల సమయంలో ఒకటేంటి, ఆయన శాసనంలో ఆయన మర్చిపోవాడు కాడు.
తప్పిపోవు. శాసనాలు, దేవుని శాసనాలు ఏనాడు కూడా తప్పిపోవు. అవును ఆమేన్ అన్నట్టుగానే ఉంటాయి. రెండవది ఏంటంటే ఆయన మందిరానికి ఆయన పరిశుద్ధతయే అనుకూలము. దేవుడు తన పరిశుద్ధ మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. మహాగణుడా, పరిశుద్ధుడగు తండ్రి, మీ పాదాల వందనాలు. మరి ఈ రాత్రి, ఈ ఉదయకాల సమయంలో ప్రభా నీ సన్నిధికి వస్తుంటున్నాం. ఈ నూతన దినాన్ని బట్టి నేను స్తుతిస్తూ, అయ్యా మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కులను బట్టి నేను స్తుతిస్తూ, విన్న ప్రతి బిడ్డను దీవించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ఈ రోజంతా మీకును మీ కుటుంబాలకును సదా తోడైండి నడిపించునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise.